వ్యాపారాలు చేస్తున్నారని, అలాంటప్పుడు ఈ మార్వాడి గోబ్యాక్ నినాదం ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నించారు వి హనుమంతరావు. రిలయన్స్ డీమార్ట్లో అన్ని వస్తువులు దొరుకుతున్నాయని తెలిపారు. మరి వాళ్ళని ఎందుకు గో బ్యాక్ అనడం లేదన్నారు. తరతరాలుగా మార్వాడీలు తెలంగాణలో ఉంటున్నారని గుర్తు చేశారు. అభివృద్ధి చెందుతున్న తెలంగాణకు ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వస్తారని తెలిపారు. ఈ విధమైన నినాదాలతో అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పారు. రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఇది సరైన పద్ధతి కాదన్నారు విహెచ్.